ఎందుకు నువ్వు పెట్రోల్ తగలబెట్టుకున్నావు అని అంటే వీడియో క్యాప్చర్ అయింది. He told B C reservation కోసము అని చెప్పేసి నాకు క్లియర్గా చెప్పారన్నమాట.
హ్మ్.
Yesterday unfortunately he died.
హ్మ్.
And ఈరోజు మేమందరం కూడా ఆయనకి ఆయనకి మనం చనిపోయిన ప్రాణాన్ని తేలేం కాబట్టి వాళ్ళ కుటుంబానికి మనం చేదోడు వాదోడుగా ఉండాలనేసి మా బీసీ జేఏసీ పెద్దపల్లి జిల్లా పక్షాన్ని నుంచి ఆయనకి ఎక్స్గ్రేషియాగా ఒక వన్ కరోడ్ ఇవ్వాలి అని చెప్పేసి, అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ, ఆయన thirty three years old, he has three kids.
హ్మ్. హ్మ్.
So ఆ త్రీ కిడ్స్కి కూడా ప్రాపర్గా ఎడ్యుకేషన్ అనేది గ్రాడ్యుయేషన్ వరకు అందించాలి అని చెప్పి, వాళ్ళ ఇంట్లో నుంచి ఒకరికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలి అని చెప్పేసి మేమందరం డిమాండ్ చేసుకుంటూ వచ్చాం. అన్న వాళ్ళందరూ కూడా విశ్వక విశ్వకర్మలు స్వర్ణకారుల సంఘం నుంచి వచ్చిన వాళ్ళు. ఈరోజు వాళ్ళ స్టేట్ మొత్తం కూడా షాపులన్నీ బంద్ పెట్టారు సార్.
షాపులు బంద్ పెట్టు. ఓకే.
అట్లనే నల్గొండ జిల్లా నుంచి అన్న వాళ్ళు కొమరయ్య యాదవ్ గారు ఇక్కడ.